pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. నీవు సరిగా సమాధానం చెప్పితివి, అటులనే చేయుము, నీవు జీవింతువు అని యేసు వానితో చెప్పెను. లూకాసువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవునికి ఇష్టులారా, మీకందరికీ మననాథుడు మీ కొరకు, మా కొరకు, మనందరి కొరకు తపిస్తున్న క్రీస్తు ప్రభుని పవిత్రనామమున వారి ఈ పదిహేనవ ఆదివారపు వాక్యవచన ధ్యానమునకు హృదయపూర్వకంగా మీకు స్వాగతం పలుకుచున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య పఠనములు మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పదవ వచనం నుంచి పద్నాలుగు వచనం వరకు, రెండవ పఠనము కొలొస్సీయుల పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి ఇరవై వచనం వరకు, మూడవ పఠనము లూకాగారి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు. ఈ మూడు సువిశేష పఠన వాక్యాల యొక్క ముఖ్యాంశము, నేను నిత్యజీవం పొందాలంటే ఏమి చేయాలి? గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్త ద్వారా ఒక క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవాలంటే, దేవుని కృపకు అర్హుడు అవ్వాలంటే, నిత్య జీవితం పొందాలంటే ఏమి చేయాలో తెలుపుతున్నారు. వాస్తవానికి ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రభువుని దేవునిగా విశ్వసిస్తూ ఆరాధించుకుంటాడు. కానీ అదొక్కటే చాలదు అంటున్నారు క్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో. దాంతో పాటుగా నీలాంటి దేవుని ప్రతిరూపాలైన నీ తోటి వారిని కూడా గౌరవించమంటున్నారు, ఆపదలోని వారిని ఆదుకోమంటున్నారు. అప్పుడే నీకు దేవుని ఎడల ఉన్న భక్తి పరిపూర్ణమవుతుంది అంటున్నారు. ఉదాహరణ, నేడు సువార్త ఉపమానంలో దోపిడితనానికి గురైన వ్యక్తికి సమరయుడు సహాయం చేశాడు. వాస్తవానికి యూదుల సామాజిక పరిస్థితులను బట్టి యూదులు అంటరాని వారిగా వీరిని చూస్తారు. అటువంటి వాడు ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకుంటకు అతని సామాజిక అంటరానితనము చూసుకోలేదు. అతను వెంటనే దోపిడీ చేయబడినటువంటి వ్యక్తి ఆపదలో ఉన్న వ్యక్తికి వెను వెంటనే ముందు వెనుక ఆలోచించకుండా సహాయం చేసి, ఇతనికన్నా ఇద్దరు ముందుగానే ఆ గాయపడిన వ్యక్తిని చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిన యాజకుడు మరియు లేవీయుడు, వీరిలో ముందుగా వెళ్ళినటువంటి వ్యక్తి యాజకుడు తను సినగోగులో ఆరాధన కార్యక్రమంలో చేయాలి కాబట్టి వారి యొక్క ధర్మశాస్త్రం ప్రకారము ఆరాధనకు వెళ్ళేవారు ఎటువంటి మలినమైనటువంటి పనులైన రక్తం చేతికంతే పనులు చేయకూడదు. ఎందుకంటే యాజకుడు దేవునికి ధూపారాధన మరియు బలులను అర్పించువాడు.
అందువలన తన యొక్క ధర్మశాస్త్రం ప్రకారము అతను ఆపదలో ఉన్న వ్యక్తి సహాయం చేయకుండా వెళ్ళాడు. రెండవ వ్యక్తి లేవీయుడు. లేవీయులు యూద మత ఆచారం ప్రకారము దేవుడు వారిని దేవుని మందసమునకు కాపాడువారుగాను, ఇశ్రాయేలీయులు విగ్రహారాధనలు మరియు దేవుని ఆజ్ఞలు మీరినప్పుడు వారిని హెచ్చరికలుగా ఉండేవారుగాను నియమించబడ్డారు. అనగా వారు ఇజ్రాయేల్ ప్రజలకు కాపలాదారులుగా పరిగణించబడేవారు. అందువలన గాయపడిన వ్యక్తి ఇజ్రాయేలీయుడు కాదు కాబట్టి అతనికి ఏమీ సహాయం చేయకుండా వెళ్ళాడు. ఈ సహాయం చేసిన వ్యక్తి సమరయుడు కాబట్టి అతనికి ఎటువంటి సామాజిక కట్టుబాట్లు లేవు కాబట్టి అతను సహాయం చేసి గాయపడిన వాడిని కాపాడాడు. అయితే ఈ ఉపమానంలో మొదటి వ్యక్తి యాజకుడు, రెండవ వ్యక్తి లేవీయుడు. ఇద్దరు వారి వారి మత ధర్మాలను పాటించినప్పటికీ వారిద్దరికన్నా సమరయుడు చేసిన పని దేవునికి ప్రియమైనదిగా క్రీస్తు ప్రభు పరిగణించి తనను పరీక్షించుటకు వచ్చిన ధర్మశాస్త్ర బోధకుని కూడా అలాగనే చేసి నిత్య జీవం పొందుటకు ప్రయత్నించమని చెప్పి పంపిన సంఘటన ఈనాటి సువిశేష సందేశం. దేవుడు తనను ఆరాధించవలను అను పది ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞను నీవలె నీ పొరుగు వారిని కూడా ప్రేమింపు అను ఆజ్ఞ పదో ఆజ్ఞలో చివరిది. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదిహేడవ వచనంలో ఇది మనం చదువుతాం. అనగా క్రీస్తు ప్రభు దేవుడు అనుగ్రహించినటువంటి పది ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఎంత ప్రధానమైనదో చివరి ఆజ్ఞ కూడా అంతే ప్రధానమైనది అని చెప్పడం ఈ యొక్క సువిశేషం యొక్క ప్రధాన ఉద్దేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి నీవు దేవుడైన యెహోవాను మాత్రమే ఆరాధించుదుగా కాను ఆజ్ఞను పాటించడం ఎంత ముఖ్యమో, అదే ఈ రోజుల్లో అయితే ప్రతి క్రైస్తవుడు దేవ పూజ పనులు తప్పనిసరిగా పాల్గొనడం ద్వారాను పండుగలను తప్పనిసరిగా చేయటం ఎంత ప్రధానంగా భావిస్తామో, ఎంత ఆధ్యాత్మిక బాధ్యతతో ఉంటామో, అలాగే నేటి మంచి సమరయుని ఉపమానంలో సమరయుడు ఎంత బాధ్యతగా వ్యవహరించాడో, అలాగే నిత్య జీవమును నేను తప్పనిసరిగా పొందుటకు ఈ లోకంలో ఉన్నప్పుడే తగిన విధంగా జీవించాలి అనుకున్నవారు తప్పనిసరిగా ఆపదలో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే తన మన భేదం లేకుండా, మన దేశంలో కులమత భేదం లేకుండా సహాయం చేయాలి, ఆదుకోవాలి. ప్రత్యక్షంగా సహాయం చేయలేకపోతే ప్రార్థన అయినా చేయాలి. గౌరవ సహోదరి సహోదరుడా, ఈరోజు మన ప్రభువు ప్రతి మనిషికి ధర్మశాస్త్ర బోధకుల ద్వారా నిత్య జీవితానికి ఖచ్చితత్వాన్ని ఇస్తున్నారు. ఎవరైతే పది ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ అయిన తండ్రి దేవుని విశ్వసించి వారిని పూర్ణ మనసుతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ హృదయంతోనూ ప్రేమిస్తారో, ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదవ వచనం ప్రకారము, అలాగనే లూకాసువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వారు చెప్పినట్లుగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపుము అను ఈ రెండు ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో వారికి తప్పనిసరిగా మోక్షభాగ్యము సిద్ధిస్తుంది. ఈ రెండు ఆజ్ఞలను తూచి తప్పకుండా అనుసరించిన వారిలో ప్రప్రథముడు మానవ రూపుడైన క్రీస్తు ప్రభు. అయితే తదుపరి పాటించిన క్రైస్తవ విశ్వాసులు చాలామందే ఉన్నప్పటికీ ఎక్కువగా ప్రపంచమంతా ప్రాచుర్యం చెందిన స్త్రీ మదర్ తెరిసా గారు. తన ప్రార్థన జీవితాన్ని ఖచ్చితంగా ఆచరణలో పెట్టిన స్త్రీ మదర్ తెరిసా గారు. యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగానైతే హీనులపైన, దీనులపైన, అనారోగ్యులపైన ప్రేమను చూపించి ఆదరించి స్వస్థనిచ్చారో, అలాగే మదర్ తెరిసా గారు కూడా విద్యాబోధనతో సంతృప్తి చెందక కలకత్తా సిటీలో మురికి కాలువలపై అనారోగ్యాలతో ప్రాణాలతో పోరాడుతున్న వారిని హక్కున చేర్చుకుని భిక్షాటన చేసి వారిని పోషిస్తూ గాయాలకు కట్లు కడుతూ, వాస్తవానికి చెప్పాలంటే సువార్తలో చెప్పబడిన మంచి సమరయుడి కన్నా ఎక్కువగానే చేశారు మదర్ తెరెసా గారు. వారు దిక్కులేని వారిని పోషించుటకు భిక్షాటన చేస్తున్నప్పుడు ఆమె చేతిలో గాండ్రించి ఒక పూజారి గారు ఊసిన ఆ అవమానాన్ని శిలువపై యేసుక్రీస్తు ప్రభువును ఎడమ పక్కనున్న దొంగ, నీవు దేవుడివైతే నిన్ను నీవు రక్షించుకొని మమ్ము కూడా రక్షించుము అన్న మాటలు క్రీస్తు ప్రభువు ఏ విధంగా అయితే పట్టించుకోలేదో, అదేవిధంగా మదర్ తెరెసా గారు కూడా ఆ అవమానాలన్నీ పేదవారి కొరకు, దిక్కులేని వారి కొరకు, అనామకుల కొరకు భరించి ఆ పూజారి గారిని క్షమించి దేవుడు యేసుక్రీస్తే ప్రపంచ అనాథలకు, మానసిక రోగులకు, వృద్ధులకు, వికలాంగులకు తల్లిగా ఆ తల్లిని అభిషేకించారా అన్నట్లుగా ఆ తల్లి జీవించారు. ఆ అమ్మ మదర్ తెరీసా గారు. గౌరవ సహోదరి సహోదరులారా, కావున నీకైనా నాకైనా ఎవరికైనా నిత్య జీవితం అనగా మోక్షరాజ్యం కావాలంటే క్రీస్తు ప్రభు తను జీవించి చూపించిన మరియు తన భక్తుల ద్వారా ఉదాహరణలో ఎన్నో చూపించిన మార్గం ఈనాటి సువిశేషంలో చెప్పబడిన మార్గం. తండ్రి దేవుని ఆరాధించు, నీ సోదరుని ప్రేమించు, నిత్య జీవితంలో ప్రవేశించు అను ఒకే ఒక్క మార్గం. గౌరవ సహోదరి సహోదరులారా, మరి ఏం చేద్దాం? ఏం నిర్ణయం తీసుకుందాం? నిత్య జీవితం పొందుటకు నిర్ణయించుకుందామా? మరెందుకు ఆలస్యం? క్రీస్తు ప్రభుని పూర్ణ మనసుతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ హృదయంతోనూ నమ్మి తండ్రి దేవుని నిజంగానే మనం ప్రేమిస్తున్నాము అన్నదానికి రుజువుగా మన తోటి వారిని కూడా ప్రేమిద్దాం. అందుకు తగిన అవకాశం మరియు శక్తిని, ఆధ్యాత్మిక బలాన్ని అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రార్థిద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, రండి నాతోటి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమమయుడా, కరుణామయుడా, దీనదయాళుడా, మీకే మహిమ, మీకే ఘనత, మీకే స్తుతులు చెల్లునుగాక. దేవా, ప్రభువా, ఈరోజు మీరు చేసిన సత్య సువార్త బోధన గురించి మేము అనుదినము ఆరాధించుకుంటూ ప్రేమిస్తున్నాము అంటుకు రుజువుగా మా తోటి వారిని కూడా ప్రేమించు భాగ్యము దయచేయండి. ఆ ప్రేమకు కార్యరూపంగా అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటూ సహాయం చేస్తూ వారి కొరకు కూడా ప్రార్థన చేస్తూ వీటన్నిటికన్నా ముఖ్యంగా మీ ఆరాధన క్రమంలో క్రమం తప్పకుండా ఆచరించి పాటిస్తూ పాల్గొంటూ మీ దివ్యసన్నిధి అయిన మోక్ష భాగ్యమును పొందు అవకాశమును మేము ఈ భూలోకంలో ఉన్నప్పుడే ఇప్పటివరకు మీరు మాకు చెప్పినటువంటి పవిత్ర కార్యములు చేసి మీకు మహిమ తెచ్చినట్లు మాకు సహాయమును, అవకాశమును, మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఇవాళ ప్రత్యేకంగా ప్రభువా, వివిధ కారణాల వల్ల ప్రమాదాల్లో చిక్కుని ప్రాణాపాయంలో ఉన్న ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటున్న వారందరికీ స్వస్థను ప్రసాదించమని, ప్రమాదాల ద్వారాను యాక్సిడెంట్ల ద్వారాను వివిధ రూపాల్లో గాయాలు పొంది ఆసుపత్రిలో చేరిన వారికి సేవ చేస్తున్న వైద్యులకు, వైద్య బృందానికి మీ దీవెనలను అనుగ్రహిస్తూ వారి కుటుంబ సభ్యులందరినీ రక్షించుకొనమని, ఆశీర్వదించమని, వారి బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.